T D P జాతీయ నాయకులైనటువంటి RU Reddy గారు మనతో ఉన్నారు. నమస్కారం RU Reddy గారు.
నమస్కారం.
సో RU Reddy గారు, ఇప్పుడు ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చింది కదండి. సో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన ఎంతోమంది రైతులకి, భూ స్వాములకి అందరికీ మంచి లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ప్రభుత్వంలోని పెద్దలు, అంటే వైసీపీలోని పెద్దలు చెప్తా ఉన్నారు. మీరు ప్రక్కన చూస్తూ ఉంటే మీరు చెప్తున్నది ఏంటి అంటే, ఇదిగోండి ఆయన మరలా అధికారంలోకి వస్తే మీ భూములన్నీ లాగేసుకుంటారు, జెరాక్స్ కాపీలే ఉంటాయి అని చెప్పేసి అంటున్నారు. ప్రజలకి క్లియర్గా అర్థమయ్యేలాగా అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటి, దానివల్ల లాభమా నష్టమా, లాభం అయితే ఏ విధంగా ఉంటుంది, నష్టం అయితే ఏ విధంగా ఉంటుంది, సార్ మీరు చెప్పండి మీ వర్షను.
మేము గత కొన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ రో ఏ రోజైతే ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితంగా ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చినాడు, దీన్ని ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా వ్యతిరేకిస్తూనే ఉంది. చట్టసభల్లో దీన్ని ఒక చట్టం తయారు చేసి అంత అత్యవసరంగా ఈ చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఏముందని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆనాడు చట్టసభలో ప్రశ్నించడం జరిగింది. ఈ రోజు ప్రజాక్షేత్రంలో కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి మేము సూటిగా క్వశ్చన్ అడుగుతా ఉన్నాం, ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్టా లేదా జగన్ భూ బకాసుడి ల్యాండ్ గ్రాబింగ్ యాక్టా? దానికి సమాధానం చెప్పు జగన్మోహన్ రెడ్డి. ఇది ముమ్మాటికి ప్రజల యొక్క ఆస్తుల్ని దోచుకోవడానికి మాత్రమే. జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ని వదలలే, మైన్ని వదలలే, ఇసుకని వదలలే, రివర్ని వదలలే, కొండల్ని వదలలే, గుట్టల్ని వదలలే, దేన్నైనా వదిలేడు. ఐదు సంవత్సరాల్లో భూ బకాసుడిగా కనిపించిన దాన్ని కనిపించినట్టు తీసేసుకున్నారు కదండి. మీరు బటన్ నొక్కుతున్నారు, బటన్ నొక్కుతున్నారు. ఆ బటన్ నొక్కే వ్యవధుల్లో మీరు ఎన్ని విధాలుగా మీరు మీ యొక్క ధన దాహం కోసం ఎన్ని ఆస్తులు అమ్మేశారో అనేది, ప్రజల ఆస్తులు ఎన్ని లాక్కున్నారు అనేది తెలుగుదేశం పార్టీ ప్రజలకు తెలియజేయలేదా? అలాగే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా మేము పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. నిజా నిజాలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పట్లేదు? దానికి సమాధానం చెప్పు. ఎవరు నువ్వు? Who are you? మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు కేవలం ఈ ప్రజలు దయ తెలిస్తే నువ్వు ఒక ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రికి ఏం అధికారం ఉందండి మీ ఆస్తి మీద మీ మీ ఆస్తి మీద అజమాయిషి చేయడానికి? మీరు ఒప్పుకుంటారా? మీ ఆస్తి మీద మీ ఆస్తి పత్రాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాయంటే మీరు ఒప్పుకుంటారా? మిమ్మల్ని మీ ద్వారా తిరిగి అడుగు అడుగుతాం, మీ ద్వారా మీరు కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. మీరు ఒప్పుకుంటారా?
ఎవరు ఒప్పుకోరు? ఎవరు ఒప్పుకుంటారు?
మీ యొక్క కష్టార్జితోనో లేదా మీ పిత్రార్జితోనో మీ తాతల దగ్గర నుంచి వచ్చిన వంశ పారంపర్య ఆస్తుల్ని ఈరోజు ప్రభుత్వం భూ కబ్జా చేస్తుందంటే మీరు ఒప్పుకుంటారా?
ఎవరు ఒప్పుకోరులేండి, ఎందుకు ఒప్పుకుంటారు?
ఒక ప్రభుత్వం అనేది ఒక ప్రజా వ్యవస్థ. ప్రజలు దయ తెలిసిన ప్రభుత్వం ఉంటుంది అంటే ప్రభుత్వానికి ఒక రాజముద్ర అనేది ఉంటుంది కదండి.
అవును,
ఏ యొక్క దాని మీదైనా సరే ప్రభుత్వం రాజముద్ర వేసుకుంటారు తప్పించి పాలించేవాడు వేసుకోరు కదా.
కరెక్ట్.
ఆనాడు రాజుల్లో ఉన్నప్పుడు కూడా రాజముద్ర వేసేవారు తప్పించి పాలించే రాజుని వేయలేదైతే వేయలేదు కదా. ఎంతో మంది రాజులు మనల్ని పాలించారు, మనం ఇప్పుడు పుట్టలేదు, మనం చేయలేదు, చరిత్ర మనకు చెప్తా ఉంది.
అవును,
మరి ఈరోజు కొత్తగా చరిత్రను తిరగరాస్తా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నువ్వేమైనా రాజును అనుకుంటా ఉండావా? ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ఆ వ్యవస్థలో నువ్వు కేవలం ఒక పాలకుడు మాత్రమే. దాన్ని మర్చిపోయి ఈరోజు ప్రతి ఒక్క పాస్బుక్ పాస్ పుస్తకం మీద కానివ్వండి, ప్రతి ఒక్క ఆస్తి మీద అతను అతను బొమ్మ ఎందుకు ఉండాల్సిన అవసరం ఏముందండి?
ఇది నేరమా కాదా? అట్లాగే ఈరోజు ఒక ప్రభుత్వం ఏదైనా సర్వే ఒక యాక్ట్ తీసుకురావాలంటే కనుక సమగ్ర భూ సర్వే జరగాల లేదా? రీసర్వే జరగాల లేదా?
అవును, జరగాలిగా.
ఈ రీసర్వే చేయాలంటే ఎవరు చేయాలండి? ఒక నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ అనేది ఉంది కదండి, అది అంటే కేంద్ర స్థానంలో ఉండేది దాన్నే కదండి.
లేదు. అవును,
మిగిలిన రాష్ట్రాలు కూడా ఎవరైనా సరే సర్వే చేయించి దాంతోనే కదా. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడా లేని విధంగా, ఎక్కడ దేశంలో ఏది లేనట్టుగా కాలిఫోర్నియాలో ఉండే ఒక ఒక కంపెనీకి క్రిటికల్ రివర్స్ టెక్నాలజీస్ అని చెప్పి కార్ని కాలిఫోర్నియాలో కంపెనీ, మేము పేరుతో సహా చెప్తున్నా ఉన్నాం.
కరెక్ట్.
ఆ కంపెనీకి నువ్వు డిజిటలైజేషన్ కోసం కానీ సర్వే కోసం నువ్వు ఇచ్చింది నువ్వు వాస్తవం కాదా? ఎవరిదా కంపెనీ? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దీని దీనికి సమాధానం చెప్పరే. ఆ క్రిటికల్ రివర్స్ టెక్నాలజీస్ కంపెనీ ఎవరు సార్? దానికి సమాధానం చెప్పండి. ఏ అధికారంతో మీరు ఆ కంపెనీకి మీరు ఇచ్చినారు, కట్టబెట్టినారు? సర్వే కానివ్వండి, డిజిటలైజేషన్ కోసం కానివ్వండి, దానికి సమాధానం చెప్పడు. ఒక భూ సర్వే చేయాలంటే కనుక ఒక నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ వదిలేసి ఒక ప్రైవేట్ సంస్థకి మీరు ఏ విధంగా అప్పనంగా అప్పగిస్తారు? మీ యొక్క ఆస్తుల మీద వాళ్ళ పెత్తనం ఏంటి? ఈరోజు మీకు కానీ ఒక కుటుంబంలో ఎవరికైనా సరే లేదా వేరే వ్యక్తులకి ఎవరికైనా సరే ఏదైనా ఒక విభేదాలు వస్తే, మీరు భూ విభేదాలు వస్తే మీరు ఎక్కడికి పోతారండి? కోర్టుకు పోతారు.
కోర్టులకు వెళ్తారు ఎవరైనా,
ఈరోజు ఈ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మీరు కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుందా?
కోర్టుకు వెళ్ళకూడదన్నారు కదా.
అంటే ఈరోజు మీ ఆస్తులు అమ్ముకోవాలన్నా, మీ ఆస్తులు తనఖా పెట్టాలన్నా పోయి తాడేపల్లి ప్యాలెస్ దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము మా మా స్థలాలు అమ్ముకుంటా ఉంటాం, మా పొలాలు అమ్ముకుంటాం, మీ పర్మిషన్ ఇవ్వండి అయ్యా అని చెప్పి వాళ్ళ గేటు ముందు మీరు కాపలాగా ఉండి మీరు మీరు బయట చేతులు కట్టుకుని నిలబడతారా? అదే కదా ఈ యాక్ట్ యొక్క అను అనుసంధానం ఇది, దాని అదే ఇదే కదా. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని ఏ విధంగా చూస్తున్నాడు? తనకు ఓటేసిన పాపానికి ప్రజల్ని ఇంత విధంగా హింసించాలా? దానికోసమే ఈ ప్రజలు మేము తీసుకెళ్తా ఉన్నాం. ప్రజల్లో ఖచ్చితంగా దీనికి ముందుకెళ్తా ఉంది. మీ ఆస్తుల మీద ఎవడో ఒకడు వచ్చి అజమాయిషి చేస్తానంటే అది ఏ రాజకీయ పార్టీ హర్షించదు కదా, ప్రజాస్వామ్యంలో హర్షిస్తుందా?
అవును
మీ యొక్క ఆస్తి మీరు అమ్మి మీరు దోచిన డబ్బులు సరిపోగా ఇంకా ప్రజల యొక్క కష్టార్జితాన్ని కూడా ఇప్పటికే మీరు మద్య రూపంలో సామాన్యుని ఏ విధంగా అతని రక్తాన్ని పీలుస్తున్నారు. మీరు నాసిరకం మద్యం ఇచ్చి ఎన్ని కుటుంబాలు ఎన్ని మాంగళ్యాలు తెగిపోయినాయండి ఈ యొక్క నాసిరకం మద్యం ద్వారా.
అవును
అన్ని రకాల వేల కోట్లు సంపాదించుకుంటున్నారు. ఇసుకలో సంపాదించుకుంటున్నాం, మైన్లో సంపాదించినాం, వైన్లో సంపాదించినాం, ఎర్రచందనాల మీద సంపాదించుకున్నాం. ఆఖరికి యువతని పెడదోవ పెట్టించి డ్రగ్స్ మాఫియాలు కూడా నువ్వు డ్రగ్స్ని కానివ్వండి, గంజాయి అయినా కానీ విపరీతంగా విక్రయిస్తూ ఉండవే. ఈరోజు గంజాయి ఎక్కడైనా దొరుకుతుందంటే దానికి మూలాలు ఎక్కడ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్తా ఉంటాడు. డ్రగ్స్ ఎవరికైనా కావాలంటే ఫ్రీ జోన్ లాగా ఏర్పడిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈరోజు దేశంలో ఏ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రిని అడగండి, ఆఖరికి ఏ పోలీసు కానిస్టేబుల్ కానివ్వండి, ఏ పోలీస్ అధికారిని అడిగినా ఈ మూలాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయా అంటే ఆంధ్ర రాష్ట్రం అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇంకా దాని దాహం సరిపోలేదా?
యువతకి, చదువుకున్న యువతకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకపోగా నీ ధనదాహం కోసం వీళ్ళు ఆరు ఈరోజు వాళ్ళని పెడదోవ పట్టించి వాళ్ళకి గంజాయి, హెరైను, రకరకాల యొక్క మత్తు పదార్థాలు అలవాటు చేసిన దుర్మార్గుడివి నువ్వు కాదా? అది సరిపోగా సరిపోయి ఈరోజు పేదవాడు కానివ్వండి, ఎవరైనా ఉన్నతమైన వాడు కానివ్వండి, ఆ ల్యాండ్ల మీద కూడా కన్నుబడి దొడ్డిదారు నువ్వు ల్యాండ్ యాక్ట్ తీసుకొస్తా ఉన్నావే. ఇదే యాక్ట్ని కేంద్ర ప్రభుత్వం నాలుగు సార్లు తిప్పి పంపలేదా మీ బిల్లుని? సరి చేసుకొని రండి, దీంట్లో చాలా యొక్క లొసుగులు ఉన్నాయి, ఇది మీ స్వార్థాలా కనిపిస్తా ఉన్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం నాలుగు సార్లు పంపించినా సరే ఈ రోజుకి నువ్వు ఇంత దొడ్డిదారిన ఈ అత్యవసరంగా నువ్వు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేయాల్సిన అవసరం ఏముందని మేము మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. దానికి సమాధానం చెప్పండి ముఖ్యమంత్రి, దానికి ఎదురుదాడి చేస్తాడు తిరిగిపోయేసి. కాబట్టి ఈ యొక్క ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితే ఉందో, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం కూటమి ఏర్పడగానే ఈ యొక్క యాక్ట్ని మేము రద్దు చేస్తామని ఈ రాష్ట్ర ప్రజలకి మా యొక్క జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, బీజేపీ కానీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని రెండో మొదటి సంతకంతోనే దాన్ని నెరవేరుస్తామని గౌరవ మా యొక్క జాతీయ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఈ ప్రజలకు మేము భరోసా ఇస్తా ఉన్నాం, కూటమి మీకు అండగా ఉంటుంది, చంద్రన్న మీకు అండగా ఉంటాడు, చంద్రబాబు నాయుడు గారు అండగా ఉంటారు, లోకేష్ గారు అండగా ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు అండగా ఉంటారు. ఈ రాష్ట్ర ప్రజలకి ఏ అన్యాయం జరిగినా వాళ్ళు అండగా ఉంటారు. ఇప్పుడు జరుగుతున్న ఈ దుర్మార్గాన్ని రేపు ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంతకంతోనే దీన్ని రద్దు చేస్తామని మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి యొక్క కీర్తి, చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ఫూర్తి, పవన్ కళ్యాణ్ గారి యొక్క శక్తితో ఒక అత్యంతమైన బలవంతమైన కూటమిగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. ప్రజలకి జరిగిన అన్యాయాలు ఏదైనా సరే దాన్ని పూర్తిగా రద్దు చేసే బాధ్యత కూటమి తీసుకుందని మీరు తెలియజేస్తా ఉంటాం.
రైట్ అండి, thank you so much RU Reddy గారు. అయితే మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా, మీరు జగన్మోహన్ రెడ్డి గారి షాడోలో ఉంటున్నారు, ఆ నీళ్ళ నుంచి బయటికి రండి అని. ప్రజలందరికీ తెలుసు నేను ఎలా ఉంటాను, ఏంటి, ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటాను అనేది.
అంటే నేను ఒక మాట చెప్తా సోదరా, మీకు కడుపు మండిపోతా ఉంది, గుండె రగిలిపోతా ఉంది, రక్తం ఉడికిపోతా ఉంది. ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు చేసిన ఆగడాలు ప్రత్యక్షంగా మేము చూసాం, మాతో పాటు మీరు కూడా చూశారు. మీకు మాకు కొన్ని పరిధులు ఉంటాయి. ఈ పరిధి దాటి మనం ఏ రోజు కూడా మాట్లాడకూడదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో మీరు ప్రజాస్వామ్య వ్యవస్థ కోసం పనిచేస్తూ ఉంటారు, మేము కూడా దానికోసం పనిచేస్తూ ఉన్నాం. కానీ కడకి మనం మనుషులం, మనకు జరుగుతున్న అన్యాయాన్ని అయ్యా మాకు ఈ అన్యాయం జరుగుతుందని చెప్తుంటే దాన్ని పెడచెవిని పెట్టి తిరిగి మన మీద ఉల్టా కేసులు పెట్టే దౌర్భాగ్య స్థితి ఆంధ్ర రాష్ట్రంలో లేదని మీరు మర్చిపోతున్నారా? కాబట్టి దానికి సోతనే మేము ఒక ఆవేశంతో ఒక మాట మిమ్మల్ని అంటే సోదర భావంతో మీరు కూడా ఒక విధంగా మంచిగా తీసుకోవాలని మేము కూడా మీ ద్వారా అడుగుతూ ఉంటాం.
రైట్ అండి, thank you so much.
Thank you so much. Thank you.